నేను ఒక ఉదాహరణ చెప్పి ముగించగోరుతున్నా.
Close. Day before yesterday, perhaps on Thursday night, you might have heard the whole India watching the match of a Women's World Cup between Australia and India.
మొన్నటి దినాన, బహుశా గురువారం దినాన అనుకుంటాను, ప్రపంచమంతా కూడా భారతదేశము ఆస్ట్రేలియాకు మధ్యలో జరుగుతున్నటువంటి ఉమెన్స్ వరల్డ్ కప్ సెమీఫైనల్ చూస్తూ ఉన్నారు.
Not officially, but generally, it is almost a final match.
కాబట్టి అది అధికారికంగా కాకపోయినా కూడా అనాధికారికంగా అది ఫైనల్ మ్యాచ్ లాంటిదే.
As far as my awareness with this cricket goes, either male or men or women uh, uh, teams, never they bet Australia in finals.
కాబట్టి నా మట్టుకి తెలిసినంత వరకు కూడా మరి వారు ఒకవేళ మెన్స్ క్రికెట్ కావచ్చు లేకపోతే ఈ ఉమెన్స్ క్రికెట్ కావచ్చు, ఆస్ట్రేలియాని ఎప్పుడు మన దేశము ఫైనల్లో ఓడించలేదు.
Not even competing a healthy competition.
కనీసము కొంచెము మర్యాదకరమైనటువంటి స్కోర్ కూడా చేయటం లేదు.
There was a, what is it called, a uh, tremendous collapse immediately when there is India batting.
కాబట్టి ఇండియా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు పట్టపడ్డ వికెట్లు రాలిపోతాయి.
ఎంత కరెక్ట్గా చెప్పాడు ట్రాన్స్లేషన్. పచ్చ డ్రెస్ చూస్తేనే పటపట రాలుతాయి. That is really the stage. You need not watch the match.
కాబట్టి ఇక తర్వాత ఇక మ్యాచ్ చూడాల్సినటువంటి పని ఉండదు, అలాగ జరుగుతూ ఉండ మ్యాచ్లో.
But God exalted a simple girl on Thursday night.
అయితే గురువారం రాత్రి ఒక సామాన్యమైనటువంటి ఒక అమ్మాయిని దేవుడు ఎంతగానో హెచ్చించాడు.
When you look at the play she has done,
ఆమె చేసినటువంటి స్థలాన్ని చేస్తున్న చూసినప్పుడు, ఆట ఆ మాట చూసినప్పుడు,
ఆట చూసినప్పుడు, especially when she was coming so close to a century and the uh, close overs of the match,
కాబట్టి ఆ యొక్క ఆమె సెంచరీకి దాదాపు దగ్గరకు వచ్చేటప్పుడు కానీ చివరి ఓవర్లకు దగ్గరగా వచ్చేటప్పుడు
her maturity was unlimited.
ఆమెలో చూపించినటువంటి ఆమె పరిపక్వత నిజంగా ఎంతో గొప్పదిగా ఉండింది.
Her integrity was unquestionable.
ఆమె యథార్థత ఏమాత్రం ప్రశ్నించలేంది.
And you find no words at all to describe having a maturity for twenty-five-year-old girl when the whole cricket world across the nation, uh, across the uh, world is watching.
చూడండి, ప్రపంచం యావత్తు కూడా వీక్షిస్తూ ఉంటున్నప్పుడు ఒక ఇరవై ఐదు సంవత్సరాల ఒక యవనస్తురాలు అలాంటి పరిపక్వత చూపించడం నిజంగా ఎంతో అద్భుతమైన సంగతి.
But, uh, before our eyes, the captain was badly out.
కాబట్టి చూస్తుండగానే కళ్ళ ఎదుట క్యాప్టెన్ అమ్మాయి ఎంతో ఘోరంగా అవుట్ అయిపోయింది.
But usually we think that when captain is goes, where is hope for India to just win this match?
కాబట్టి మామూలుగా మనం అనుకుంటాం కానీ క్యాప్టెనే అవుట్ అయ్యాడంటే ఇంకా మ్యాచ్ గెలిచేదానికి ఇండియాకి ఆశలే లేవనుకుంటాం.
But you know that uh, she, God helped her to Persistently hang on to the last two overs and uh, India won the match.
అయితే మీకు తెలిసినట్లుగా చివరి వరకు కూడా మరి దేవుడు ఆమెకు సహాయపడ్డాడు. చివరి ఓవర్లో కూడా మరి మ్యాచ్ గెలిచేటట్లుగా ఆమె సహాయపడింది.
And you know what she was doing in the last overs?
చివరి ఓవర్లో ఆమె ఏం చేసిందో తెలుసా?
She hanged her uh, head in betwixt her knees.
ఆమె తన తల మోకాళ్ళ మధ్యలో పెట్టుకునింది.
Every time she comes, uh, she has some rest, she used to do that.
ఆమెకి మధ్యలో విరామం దొరికినప్పుడల్లా కూడా అలా చేస్తూ వచ్చింది.
And after the match over, there was a one person, C N N perhaps, asking her, what you are doing then?
అప్పుడు మ్యాచ్ అయిపోయిన తర్వాత మరి ఇంటర్వ్యూ చేసేవాళ్ళు బహుశా సిఎన్ఎన్ ఛానల్ వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు అడిగారు, ఆయన ఒక ఈమెను అడిగాడు.
And she was telling, I was praying and talking to myself.
ఆమె ఏం చెప్పిందంటే, నేను ప్రార్థన చేస్తా ఉన్నా, నాతో నేను మాట్లాడుకుంటున్నాను అనింది.
When I am unable to carry on, my Jesus will carry me through.
నేను ఎప్పుడైతే ముందుకు సాగలేకపోయానో నా యేసు ప్రభువారు నన్ను ముందుకు తీసుకెళ్ళాడు.
This is the bold statement she had given in the interview.
ఆమె ఇంటర్వ్యూలో ఇంత ధైర్యంతో కూడినటువంటి మాట ఆమె చెప్పింది.
And as soon as India won in the last ball, uh, the, the last shot,
మరి ఆ చివరి షాట్ తర్వాత బా ఇండియా గెలిచిన తర్వాత
what usually player would do?
మామూలుగా ఒక క్రీడ మరి ఆటగాడు ఏం చేస్తారు చెప్పండి?
You have seen so many matches.
మరి చాలా మ్యాచ్లు చూసాం కదా మనం.
What usually do?
మామూలుగా గెలిచాక ఏం చేస్తారు?
They will run towards the dressing room.
వారు డ్రెస్సింగ్ రూమ్ వైపు పరిగెత్తుతారు.
But do you know what did she did?
ఆమె ఏం చేసింది తెలుసా?
It was I waiting to see that scene.
చూడగా చూడ్డానికి కళ్ళలో నీళ్లు తిరిగిపోయాయి.
She knelt down there outside the pitch
చూడండి, పిచ్చుకు వెలుపల ఆమె మోకాళ్ళ మీదకి వచ్చి
and she touched her head to the earth.
ఆమె భూమి అంటే నేలకి తన తల దాకిచ్చింది.
She hasn't lifted her uh, head.
తల ఆ తల పైకి ఇంకెత్తలేదు.
Then in the interview, people asked, what did you do then?
తర్వాత ఇంటర్వ్యూలో వారు అడిగారు కదా, ఏం చేసావు అప్పుడని.
She openly told that I thanked Jesus for giving this victory.
ఆమె బాహాటంగా చెప్పింది ఏంటంటే, ఈ విజయం ఇచ్చినందుకు యేసు ప్రభువుని వందనాలు చెప్తున్నాను అని చెప్పింది.
She hasn't get up from that place.
ఆమె ఆ స్థలం నుంచి ఇంకా బయటకు పైకి లేవట్లేదు.
All the teammates came.
అక్కడ టీంలో ఉన్న వారందరూ వచ్చారు, ఆమెతో కలిసి వారు ఏడుస్తూ వచ్చారు.
They started to weep with her. The media says she wept for about thirty minutes.
Media వారు ఏం చెప్పారంటే, కనీసం ముప్పై నిమిషాల పాటు ఆపకుండా ఏడిచింది ఆమె.
Why that success is so great?
ఎందుకు ఆమె విజయం అంత గొప్పది అంటే అది ఆస్ట్రేలియాకి వ్యతిరేకంగానా?
Is it against Australia? Is it against uh, huge runs she has scored?
అంటే పెద్ద స్కోర్ చేయాలి కాబట్టి దాన్ని బట్టా?
She told that I was dropped earlier for the last World Cup.
ఆమె చెప్పింది ఏంటంటే, గతసారి జరిగిన వరల్డ్ కప్లో వారు నన్ను డ్రాప్ చేశారు, తీసేశారు.
I was picked up for this World Cup.
ఈ కో ఈ వరల్డ్ కప్కు నన్ను ఎంపిక చేశారు.
But I was couple of times out for duck.
అయితే రెండు పర్యాయాలు ఏ పరుగులు చేయక అవుట్ అయిపోయాను.
Then I was not picked up for the England match.
దాని తర్వాత ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో నన్ను ఎంపిక చేయలేదు.
But this semis they have picked me up.
అయితే ఈ యొక్క సెమీస్లో వారు నన్ను ఎంపిక చేశారు.
So Jesus helped me to come out victoriously.
నేను విజయవంతంగా మరి విజయం సాధించేదానికి యేసు ప్రభు నాకు సహాయపడ్డాడు అనింది.
I came out of the anxiety.
నేను ఆ యొక్క ఆందోళన నుంచి బయటకు వచ్చాను,
And I came out of all this uh, fear.
ఈ యొక్క భయములన్నిటి నుంచి బయటకు వచ్చాను.
And in the interview they asked me, have you uh, not feared or had a tense when you were there in the last overs?
కాబట్టి ఆ ఇంటర్వ్యూలో వారు అడిగారు కదా, చివరి ఓవర్లలో ఉన్నప్పుడు నీకు చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి కానీ అట్లాగా అనిపించిందా అని అడిగారు.
And believe me, those who were watching that match were not able to watch because of the tense.
కాబట్టి నిజంగా నమ్మండి నేను చెప్పేది, ఆ మ్యాచ్ చూస్తున్నటువంటి వారు ఆ తీవ్ర ఒత్తిడిని బట్టి ఆ మ్యాచ్ చూడలేకపోయారు.
And before her, wickets were falling down.
ఆమె కళ్ళ ఎదుటే వికెట్లు పడిపోతూ ఉండినాయి.
But she has to stand, otherwise there is no hope.
అయితే ఆమె నిలబడాలి, లేకపోతే ఇంకా ఆశ ఉండదు.
I think many of the viewers have already t- turned off their T Vs and started to uh, involve in their work.
బహుశా నేను అనుకుంటాను చాలామంది వారి టీవీలు కానీ మిగతా ఆఫ్ చేసినటువంటి వారి వాళ్ళ వాళ్ళ పళ్ళల్లో ఉండిపోయారేమో.
India Today, I think if I am uh, right, they asked Gavaskar, uh, Sunil Gavaskar, the legend of Indian cricket team, how do you rate the innings of Jemimah?
మరి ఆ, మరి నేను అనుకుంటాను ఇవి సునీల్ గవాస్కర్ గారు అంటే భారతదేశ క్రికెట్ దిగ్గజం ఆయన. ఆయన అడిగారు, జెమిమా రోడ్రిగ్స్ చేసినటువంటి ఈ మరి ఇన్నింగ్స్కి మీరు ఎలాగునా దానికి ర్యాంక్ ఇస్తారు అని అడిగారు.
Then he said that Jemimah smartly played the cricket, and the cricket world has never seen such a shots she has played.
ఆయన ఆయన చెప్పాడు ఏంటంటే, చాలా తెలివిగా ఆ అమ్మాయి ఆడింది, మరి క్ర- ప్ర- క్రికెట్ ప్రపంచము అలాంటి ఇన్నింగ్స్ ఎప్పుడు చూసి ఉండలేదు అని చెప్పారు.
And they were also asked Kapil Dev, who was the one of the legendary person, who was a captain of nineteen eighty-three Men's World uh, Cup in cricket.
దాని తర్వాత మరి కపిల్ దేవ్ గారు అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారతదేశపు క్రికెట్ టీంకి కెప్టెన్గా ఉన్నటువంటి ఆయన క్రై- క్రికెట్లో ఒక దిగ్గజం లాంటి వ్యక్తిని ఆయన కూడా అడిగారు,
Then how do you think that Jemimah's inning is?
జెమీమా ఇక ఇన్నింగ్స్ ఎలాగుండింది అని అడిగారు.
He said that I have uh, analyzed the innings of Jemimah, but the way she handled the pressure, uh, pressure is supernatural.
కాబట్టి ఆయన ఏం చెప్పాడంటే, నేను ఆమె అమ్మాయికి ఆటనంతా విశ్లేషించి చూశాను, కానీ ఆమె ఏ రీతిగా అయితే ఒత్తిడిని ఎదుర్కొనిందో నిజంగా అది మానవాతీతంగా అనిపించింది అన్నాడు.
And then Harsha Bhogle, one of the uh, top class commentator, they asked him,
చ- తర్వాత హర్ష భోగ్లే చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప మరి కామెంటేటర్ ఆయన్ని అడిగారు,
how do you rate the innings of Jemmy?
ఈ జెమీ మీ- జెమీమా యొక్క ఇన్నింగ్స్ని మీరు ఎలాగైనా రేట్ చేస్తారనేసి.
He said, Jemmy, greetings, congratulations once again.
ఆయన అన్నాడు, జెమీ గ్రీటింగ్స్, మరొకసారి మీకు శుభాకాంక్షలు అని చెప్పారు.
And I have no words to explain your innings.
చెప్పడా Me innings గురించి చెప్పడానికి నాకు మాటలు సరిపోవు అని చెప్పాడు.
You know that he is one of the top class commentators. Nobody can ever stand before him, although he is not a cricket player.
చూడండి, ఆయన క్రికెట్ ఆటగాడు కాకపోయినా కూడా ఆయన కామెంటరీలో చూసినప్పుడు ఎవరు కూడా ఆయనంత గొప్పగా కామెంటరీ చేసేవాళ్ళు లేరు.
But very few can match with him, like Ravi Shastri, Sunil Gavaskar. But This Harshala Bhogle is not a cricket player, but he says that I have no words to explain the innings of Jemimah.
మరి రవి శాస్త్రి, గవాస్కర్ లాంటి వారు అలాంటి వాళ్ళు ఆయనతో సమంగా చేయగలుగుతారు. ఆయన ఆటగాడు, క్రికెట్ ఆటగాడు కాదు, ఆయన కూడా గొప్ప కామెంటేటర్. ఆయన చెప్పాడు ఆమె ఇన్నింగ్స్ని గురించి చెప్పేదానికి మాటలు సరిపోవు అన్నాడు.
ఎక్కడ పడిపోయిందో, where she was fallen, she has rose to the heights of Himalayas.
చూడండి, ఎక్కడైతే ఆమె పడిపోయిందో అక్కడ హిమాలయాలంత ఎత్తుగా ఆమె పైకి ఎక్కింది.
And she gave all the credit to Jesus Christ.
చూడండి, ఆమె ఘనత అంతా కూడా యేసు ప్రభు నామానికి ఇచ్చింది.
She said that I was spent my nights weeping almost every day.
ఆమె ఏం చెప్పిందంటే, ప్రతి దినము నేను నా రాత్రులు కన్నీళ్లు గారుస్తూ గడిపానని.
She quoted verse from Bible, Psalm thirty, weeping may endure in the night, but joy cometh in the morning.
ఆమె కీర్తనల గ్రంథం ముప్పైలో ఉన్నటువంటి ఆ యొక్క మాట ఆమె ఎత్తి చెప్పింది, మరి దుఃఖము వచ్చి రాత్రి అంత ఉండినను ఉదయమున సంతోషము కలుగును.
Can you imagine a cricket player openly confessing her faith and standing for Christ?
కాబట్టి ఒక Cricket ఆడేటువంటి ఒక క్రీడాకారిని బాహాటంగా యేసుక్రీస్తు ప్రభు వారి నామమును ఒప్పుకొని క్రీస్తు కొరకు నిలబడ్డము మనం ఊహించగలగమా?
If only we receive the chastisement of Christ, the failure will become a fitting fullness and a fabulous victory.
నిజంగా ప్రభు యొక్క శిక్షణగా మన జీవితంలో మనం అనుమతించినట్లయితే మన ఓటమి నిజంగా మన జీవితంలో గొప్ప విజయంగా దేవుడు తీర్చిదిద్దుతాడు.
As I saw her doing all these activities in the field,
కాబట్టి ఆమె నేను చూస్తూ ఉంటున్నప్పుడు అది నన్ను
he, she has a, such a popularity and a fame,
ఆమె ఎంతగానో ప్రఖ్యాతిగాంచినటువంటి మరి ఆటగా మరి ఆమె
but she knelt down there.
అయితే ఆమె అక్కడ మోకాలు ఉండింది.
But మనోళ్ళు ప్రార్థన చేయమంటే దిక్కులు చూస్తున్నారు, కళ్ళు మూసుకోకుండా ఉంటారు. But how come she do that?
అయితే మన వాళ్ళని ప్రార్థన చేయమంటే దిక్కులు చూస్తుంటారు, అటు ఇటు చూస్తూ మాట్లాడుతుంటారు, కానీ అమ్మ ఎలా చేయగలిగిందని
I was I was really heart burned there.
అక్కడ.
Why our young people are just like this?
కాబట్టి నిజంగా ఆమెను చూసినప్పుడు నా హృదయంలో ఒకలాంటి మంట, ఎందుకు మన యవనస్తులు ఇలాగ చేయలేకపోతున్నారు?
ప్రార్థన అంటే మన యవనస్తులు కళ్ళు తెరుచుకొని ఉంటారు.
ప్రార్థన అనేసరికి యవనస్తులు కళ్ళు తెరుచుకునే ఉంటారు.
నాకు తెలిసి నైంటీ పర్సెంట్ మోకరించరు.
మరి తొంభై శాతం మంది ప్రార్థన అన్నప్పుడు మోకరించరు,
ఎందుకంటే టైట్ డ్రెస్సులు వేసుకుని ఉంటారు కదా.
చాలా
ఫస్ట్ హార్ట్ లేదనుకో, ఏ డ్రెస్ వేసుకుంటేనేముంది?
టైట్ డ్రెస్సెస్ వేసుకుంటారు. దాని తర్వాత మోకాలు నుంచి దాని కొరకు హృదయం ఉండదు.
How can you expect that God would help you to be a true witness the place where you are in?
కాబట్టి నువ్వు ఉండేటువంటి ఆ యొక్క రంగములో కానీ ఆ స్థలములో కానీ నిజమైనటువంటి సాక్షిగా ఉండేదా ఉండాలా దాని కొరకై ప్రభు ఇలా నీ సహాయపడతాడు అనుకుంటావు.
Even for a small job like teacher or a constable or small job, how can God would help you and me, bless us if only we do not have that submission?